యేసునామ స్మరణే, యేసునామ స్మరణే.
Praise the Lord. యేసునామ స్మరణ అనే ఉదయకాల కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానమండి. ఈ ఉదయకాలం ఎలాగున్నారు? దేవుని యొక్క దయలో ఆయన కృపలో ఎదుగుతున్నారని నమ్ముతున్నాను. ఈరోజు చక్కటి వాగ్దానం విందాము. కీర్తనలు 8:6 వచనం, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. ఎంత మంచి మాట కదండి. ఈ మాట అర్థం తెలిస్తే మీరు చాలా సంతోషిస్తారు. దేవుడు సృష్టిని సృష్టించినప్పుడు దేవుడు సర్వాధికారము మన పోలికల్లో సృజింపబడిన నరునికి ఇద్దామని దేవుడు అనుకొని మనకిచ్చి ఉన్నాడు. బైబిల్లో ఆదికాండం 1:26లో దేవుడు చెప్తా ఉంటున్నాడు, భూమి మీద ఉన్న సమస్తాన్ని మీరు ఏలండి అని దేవుడు చెప్తా ఉంటున్నాడు. నిజానికి చెప్పాలంటే దేవుని దృష్టిలో మనము చీమల కంటే చిన్నగా ఉండేవారము. అయినా దేవుడు మనల్ని ప్రేమించి భూమి మీద ఉన్న సమస్తాన్ని ఏలమని కోరుకుంటా ఉంటున్నాడు. ముఖ్యంగా రోమపత్రిక 8:19 నుంచి మనం చదివితే కనుక దేవుని పిల్లలు ప్రత్యక్షత కొరకు భూమి సృష్టి అంతా కూడా ఎదురు చూస్తుందంట. దీని అర్థం ఏంటంటే దేవుడు మనకి ఒక అథారిటీని, ఒక అధికారం ఇచ్చి ఉన్నాడు. భూమి మీద మనం ఏదైతే చేస్తామో ఆ అధికారము దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి అది సఫలపడతా ఉంటుంది. నీకు దేవుడు అట్టి అధికారం ఇచ్చాడు. నీవు దేవుని బిడ్డగా నీవు చలామణి అవుతున్నావా? అయితే భూమి సృష్టి అంతా కూడా నీకు లోబడతా ఉంటుంది. కాబట్టి నువ్వు ఏ సమస్య వచ్చినా కూడా, అప్పులు తీర్చబడాలన్నా, నువ్వు హెచ్చింపబడాలన్నా, మార్గాలు తెరవబడాలన్నా కూడా, అడ్డంకులు తొలగబడాలన్నా కూడా నీవు ఆ అధికారాన్ని నువ్వు వాడుకో. దేవుడు మనకిచ్చి ఉన్నాడు, ఆయన పిల్లలుగా మనకిచ్చి ఉన్నాడు. దేవుని యేసు ప్రభు నామములో నేను ఈ ద్వారం తెరవబడుతుంది అని నీవు ఖచ్చితంగా నమ్మి విశ్వసించినట్లయితే భూమి సృష్టి సహకరించి నీకు సహాయం చేస్తుందని ఈ యొక్క వాగ్దానం యొక్క అర్థం. ఇప్పుడైనా మనము ఆ అధికారాన్ని మనం వాడుకుందాం. దేవుడు మనకిచ్చిన ఆధిక్యతను మనం వాడుకుందాం. మన ద్వారా, మన నోటి మాట ద్వారా, లేక మన ప్రార్థన ద్వారా తలుపులు తెరవబడతా ఉంటాయి. అంతేకాదండి, మనము ప్రార్థన చేస్తే కనుక భూమిలో ఏదైతే విప్పుతామో పరలోక రాజ్యంలో అది విప్పబడుతుంది. ఏదైతే మూసేస్తామో పరలోక రాజ్యంలో మూయబడుతుంది. కాబట్టి దేవుడు సర్వాధికారాన్ని దేవుడు మనకి ఇచ్చున్నాడు. ముఖ్యంగా దేవుని పిల్లలైన మనకి దేవుడు ఇచ్చున్నాడు. సో తన చేతి పనులన్నిటి మీద నీకు అధికారం ఇచ్చున్నాడు. నీవు దాన్ని ఉపయోగించుకొని సమస్తమును జరిగించవచ్చు. అప్పులున్నాయా? శ్రమలున్నాయా? ఉద్యోగ విషయంలో, మ్యారేజ్ విషయంలో, కుటుంబ సమస్యలు ఉన్నాయా? ఏదైనా కూడా దేవుడు నీకు ఇచ్చిన అధికారం చొప్పున నీవు గట్టిగా విశ్వసించి ప్రార్థన చేసి నమ్మకంగా దేవుని యొక్క కట్టడలను అనుసరించినట్లయితే నీకు కావాల్సిందన్నీ కూడా దేవుడు ఈ భూమికి, ఈ సృష్టికి ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. యెహోషువని మనం చూస్తున్నాం కదా, సూర్యుడు ఆగిపోము, చంద్రుడు నువ్వు ఎక్కడున్నావు అక్కడ ఆగిపోము అనగానే సృష్టి మాట విన్నది. ఈరోజు దేవుడు నిన్ను యెహోషువ వల్లే వాడుకోవాలని కోరుకుంటున్నాను. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నీవు ఒక మాట విడుదల చేస్తే దేవుడు నీకు ఇచ్చిన అధికారం బట్టి ఆ కార్యం జరిగిస్తాడు. అంతేకాదు, అద్భుత క్రియలను నీ కళ్ళ ముందే చూస్తాం. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, మహోన్నతుడవు తండ్రి, నీ చేతి పనులకు మాకు ప్రభా అధికారం ఇచ్చినావు అని చెప్పావు నాయన. సృష్టి యావత్తు నాయన మాకు ఇచ్చిన్నావు. యెహోషువ వల్లే విశ్వాసముతో నైనా అయా సూర్యుని ఆపాడు, చంద్రుని ఆపాడు నైనా. అలాగే మేము కూడా ప్రభా నీవు మాకు ఇచ్చిన అధికారం చొప్పున మేము కూడా మా సిచ్యువేషన్స్ అన్నీ కూడా ప్రభ తండ్రి ధైర్యముతో అధికారముతో ప్రభ మేము మాట్లాడినప్పుడు సృష్టి మా మాట వింటుందని నువ్వు చెప్పి ఉన్నావు నాయన. ఈరోజు ప్రభ ఏ సమస్య అయితే ఉందో అయా నాయన ప్రభ మేము మీకు నీ నామంలో ప్రార్థన చేసిన వెంటనే అయా ఆ నామాన్ని ఎరిగిన ఈ సృష్టి వెను వెంటనే అయా మా కొరకు పనిచేస్తుందని చెప్పి ఉన్నావు. నీకు వందనాలు. ఈరోజు ఎవరైతే క్లిష్ట పరిస్థితిలో కష్టమైన స్థితిలో ఉన్నారో వారందరినీ బయటికి తీసుకొచ్చే చక్కని మాటనిచ్చావు, వారికి అధికారం ఇచ్చావు, బలాన్ని శక్తిని ఇచ్చావు. నీవే నడిపించి కాచి కాపాడమని నజరేయుడనే పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సో ప్రైజ్ లార్డ్ అండి. చక్కటి వాగ్దానం మనం విని ఉన్నాం కదా. దేవుడు సర్వాధికారి, కానీ దేవుడు తన పిల్లలకు ఇస్తూ ఉంటున్నాడు. సో మనకంత ఆధిక్యత దేవుడు మనకి ఇచ్చాడంటే ఎంత దేవుడు మన పట్ల శ్రద్ధ, ఎంత గౌరవం చూపిస్తున్నారు. మనం కూడా ఆధిక్యతను వాడుకుందాము. దేవుని నామంలో మనం ఏదైతే ప్రకటిస్తామో, ఏదైతే ప్రార్థన చేస్తామో అది తప్పక జరుగుతుందని విశ్వసించి ప్రార్థన చేయండి. దేవుని దీవెనలు పొందుకోనండి. ఈ వాగ్దానాలు మీతో మాట్లాడినట్లయితే కింద కమెంట్లో ఆమేన్ పెట్టండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్ కూడా మాకు తెలియపరచండి. God bless you.